ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటూ పుస్తకాలు కొనలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ప్రతి విద్యార్థికి తమ వంతు సహకారం అందిస్తామని పెందుర్తి ప్రాంతానికి చెందిన శ్రీ సాయిదత్త మానస పీఠాధిపతి శ్రీ స్వామి సాయిదత్త లోకేశ్వరానంద మహారాజ్ తెలియజేశారు. పెందుర్తి గ్రామం సమీపం రెల్లి కాలనీలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు గీతా జయంతి సందర్భంగా ఉచిత పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటి విద్యార్థులందరూ చదువులో ఉన్నతంగా రాణించి భావి భారతదేశానికి దిశానిర్దేశమై నిలిచే పౌరులుగా ఎదగాలి అని ఆకాంక్షించారు. ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవారికి అండగా నిలుస్తామన్నారు. కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయుడు సూర్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా బోధన ప్రైవేట్ పాఠశాలల కంటే ఉన్నతంగా ఉందని, స్వామీజీ మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వంతల అప్పన్న, సాయి కిరణ్మయి, రంగరాజు, వసుదేవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గీతా జయంతిని పురస్కరించుకుని పెందుర్తి రెల్లి కాలనీలో ఉన్న ఎంపీపీ ప్రభుత్వ పాఠశాలలోని 150 మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 2 పుస్తకాలు చొప్పున మొత్తం 300 నోటు పుస్తకాలు పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. దీనికి సహకరించిన అధ్యాపక బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్లుగా ఇప్పటి విద్యార్థులు మీరందరూ కూడా మీ మీ పాఠ్యాంశాలు చక్కగా చదువుకొని మంచి ఉత్తీర్ణత సాధించి భావి భారతదేశానికి దిశానిర్దేశమై నిలిచేలాగా మీరందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేటు పాఠశాలల కంటే ధీటుగా విద్యార్థుల్లోని మంచి జ్ఞానాన్ని ఉద్బోధిస్తూ వారిలోని ప్రతిభను వెలికి తీస్తూ వారు మంచి వారికి ఏదైతే అభిలాష ఉందో ఆ రంగాల్లో స్థిరపడేలాగున మన ప్రభుత్వ పాఠశాలలోని అధ్యాపక బృందాలే చాలా చక్కగా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకోవాలని నేను ఈ విధంగా ఈ ముఖంగా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన మన పెందుర్తి రెల్లి కాలనీ అధ్యాపక బృందం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎవరైనా పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదవడానికి ఆర్థికంగా ఇబ్బంది ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే మాకు తోచినంతగా వారికి సహాయ సహకారాలు అందించగలుగుతాము. పీఠంలో నిత్యం అన్నదానము, అలాగే నీరు దానము, వస్త్రదానము, అలాగే చిన్న గ్రామాలకి విగ్రహాల దానం ఇత్యాదులన్నీ కూడా జరుగుతున్నాయి. వీటిని కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి.